హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ఈ వాయిదా సమయాన్ని మీరు వినియోగించుకుంటున్నారా? మరి ఎలా వినియోగించుకుంటున్నారు? ఎంత చదివినా గుర్తుండటం లేదా? మీరు జాబ్ సాధించాలనేటువంటి కోరిక ఉంది, ఆ కోరికను ఎలా మీరు వినియోగించుకోవాలి, I mean దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి, దాన్ని బేస్ చేసుకొని ఒక చిన్న మోటివేషన్ వీడియో ఫ్రెండ్స్. మరి వీడియో చివరి వరకు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ సాధించాలనేటువంటి తపనతో పాటు ఎలా జాబ్ సాధించాలనేది కూడా మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. వీడియో చివరి వరకు అయితే వాచ్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ ఫుల్ కోర్స్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. Full course sixty days planning, పక్కాగా sixty days planning, daily four subjects ఉంటాయి. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ తో సిక్స్టీ డేస్ ప్లానింగ్ అన్నమాట. మరి ఈ ప్లానింగ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకోవచ్చు. S G T full course all subjects including G K, current affairs, విద్యా దృక్పథాలు, educational psychology, content, methods, all subjects ఉంటాయి. మరి ఈ all subjects full course miss చేసుకోవద్దు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉండేటువంటి ఫుల్ కోర్స్ ఉగాది ఫెస్టివల్ పరంగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ప్రెసెంట్ అయితే కేవలం sixty day sixty six hundred rupees తోనే ఉంది. ఈ మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two M V R online exams eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో రెఫరెన్స్ కోసం క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ అనేటివి మీకు సర్చ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three nought six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. Nine one seven seven eight two zero three zero six. మరి ఈ PhonePe or Google Pay number కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది, యాక్టివేట్ చేస్తా. బ్యాచ్ వచ్చేసరికి tenth April two thousand twenty four నా కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో రేపు ఎలాగో ఫెస్టివల్ కాబట్టి ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. రేపు ఫెస్టివల్, నెక్స్ట్ డే నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో బెస్ట్ ఆఫర్ ఈ ఒక్క రోజు మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ అయితే వినియోగించుకోండి. పక్కా షెడ్యూల్ ప్రకారం ఉంటాయి కాబట్టి మీ ప్రిపరేషన్ కి హండ్రెడ్ పర్సెంట్ బాగా యూజ్ అవుతుంది. మరి లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్తే, అసలు ఈ వాయిదా సమయాన్ని ఈ వాయిదా సమయాన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము? సో నాకు తెలిసి అయితే నాకు తెలిసి అయితే మీరు ఫస్ట్ ఏ విధంగా అయితే ఉన్నారో ఇంకా అదే విధంగా ఉన్నారు. అంటే వాయిదా కాక ముందు వాయిదా కావాలి, మాకు ప్రిపరేషన్ కి సమయం లేదు, సో ప్రిపరేషన్ కి సమయం లేదు కాబట్టి ఇంకా సమయం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో వాయిదా పడిన తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి ప్రెసెంట్ వాయిదా పడిన తరువాత ఈ సమయాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటున్నారు? హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతున్నారా కాదా అనేది మీకు మాత్రమే తెలుసు, మీకు మాత్రమే తెలుసు. సో క్వశ్చన్ మార్క్ మీ దగ్గర ఆన్సర్ ఉంటుంది. ఏమని? సరిగా ప్రిపేర్ కావటం లేదు, సరిగా ప్రిపేర్ కావటం లేదు. మరి జాబ్ సాధించాలి అంటే మా ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి? ఏ విధంగా ఉండాలి అంటే కేవలం ఫోర్ ఏ ఫోర్ పాయింట్స్. ఈ ఫోర్ పాయింట్స్ మీరు మైండ్ లో బాగా స్టోర్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు విజయం అయితే సాధిస్తారు. ఫ్రెండ్స్, మొదటి పాయింట్ మొదటి పాయింట్ ఏంటి అంటే జాబ్ సాధించాలనేటువంటి ఒక బలమైన కోరిక మీలో ఉండాలి. జాబ్ సాధించాలి, జాబ్ సాధించాలి, ఒక్క జాబ్ ఉన్నా కానీ ఆ ఒక్క జాబ్ నేను సాధించాలి అనేటువంటి బలమైన కోరిక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్ సాధించగలరు. మీరు ఏ వర్క్ చేస్తున్నా, మీ ప్రిపరేషన్ టైంలోనే కాదు మిగతా టైంలో ఏ వర్క్ చేస్తున్నా ఆ జాబ్ అనేది మీకు కళ్ళ ముందు కనిపించాలి. సో అలా ఎప్పుడైతే మీకు ఆ జాబ్ అనేది కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుందో hundred percent fifty percent job మీరు సాధించినట్టే. ఆ కోరిక, బలమైన కోరిక ఉండాలి. ఊరికే నాకు జాబ్ రావాలి, నాకు జాబ్ రావటం లేదు, సో ఎంతో మంది చాలా మంది ఆస్పిరెంట్స్ రాస్తున్నారు, అంతమందిలో నేను సక్సెస్ సాధించగలనా, టెట్లో నాకు తక్కువ స్కోర్ వచ్చాయి నేను సాధించగలనా, ఫస్ట్ టైం రాస్తున్నాను నేను సాధించగలనా, నా దగ్గర టెక్స్ట్ బుక్స్ లేవు నేను సాధించగలనా, ఈ తక్కువ సమయంలో నేను ప్రిపేర్ కాలేకపోతున్నాను మరి జాబ్ సాధించగలనా, ఇలాంటి క్వశ్చన్ మార్కులు అన్నీ వేసుకుంటే మాత్రము మీ ప్రిపరేషన్ అయితే జరగదు. ఆ క్వశ్చన్ మార్క్స్ అన్నింటికీ ఆ క్వశ్చన్ మార్క్ అన్నింటికి క్రాస్ మార్క్లు వేసి ఎప్పటి నుంచి అయినా కానీ ఫ్రెష్గా ఒక బలమైన కోరికతో ప్రిపరేషన్ స్టార్ట్ చేయి, పక్కాగా ఆ జాబ్ అయితే నీదే. అది ఫస్ట్ పాయింట్. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్తో ప్రిపేర్ అవ్వు, ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు అయితే నీ మైండ్లోకి రానివ్వద్దు. ఇది first step. Next second step ఏంటి అంటే సిలబస్ పైన పూర్తి అవగాహన పెంచుకోండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, సిలబస్ పైన అవగాహన పెంచుకోవడంతో పాటు ఆ సిలబస్ కి సంబంధించినటువంటి పర్ఫెక్ట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటే చాలా చాలా బెటర్. సో ఇన్ కేస్ ఏదైనా మీరు క్లాసెస్ ఫాలో అవుతున్నా కానివ్వండి, పర్ఫెక్ట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్ ఏవైతే క్లాసెస్ ఉంటాయో వాటిని బేస్ చేసుకొని పక్కాగా ఫాలో అవ్వండి. రన్నింగ్ నోట్స్ రాసుకోవడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఎప్పుడైతే నువ్వు రన్నింగ్ నోట్స్ రాసుకుంటావో రన్నింగ్ నోట్స్ హండ్రెడ్ పర్సెంట్, అది కూడా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లియర్ గా క్లియర్ గా ఉండేది మాత్రమే రన్నింగ్ నోట్స్ రాసుకోండి. లేకపోతే మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉంటే ఆ టెక్స్ట్ బుక్స్ ను బేస్ చేసుకుని రాసుకోండి. తర్వాత మీకు ఎగ్జామ్స్ ముందు ఆ రన్నింగ్ నోట్స్ మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ కి బాగా యూజ్ అవుతుంది. సో సిలబస్ తో పాటు ప్రిపరేషన్ లోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏముండాలి? రన్నింగ్ నోట్స్ అనేది పక్కాగా ఫాలో కావాలి. రన్నింగ్ నోట్స్ పక్కాగా ఫాలో కావాలి. Next third one, time planning. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. టైం ప్లానింగ్ అనేది ఎవరో చెప్తే రాదు, ఎవరో చెప్తే రాదు. ట్వంటీ ఫోర్ అవర్స్ చదవాలి అని ఎవరు చెప్పరు. సో చదివేటువంటి ఎయిట్ అవర్స్ అయినా కానివ్వండి, లేదా టెన్ అవర్స్ అయినా కానివ్వండి, పర్ఫెక్ట్ గా చదవండి. ఇంతకన్నా తక్కువ సమయం అయితే మీరు వినియోగి తక్కువ సమయం అయితే యూజ్ చేయొద్దు. Minimum eight to ten hours. ఈ టూ మంత్స్ టైం పీరియడ్ ని టూ మంత్సే ఎగ్జాక్ట్ గా నాకు తెలిసి అయితే ఎలక్షన్స్ అయిపోయిన వన్ మంత్ లోనే ఎగ్జామ్స్ జరగడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. సో మే థర్టీన్త్ అనుకుంటా ఎలక్షన్స్, తర్వాత మే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎగ్జామ్స్ ఉండవు. నెక్స్ట్ జూన్ జూన్ ఎండింగ్ కానివ్వండి, జూలైలో కానివ్వండి, పక్కాగా ఎగ్జామ్స్ జరగడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా మళ్ళీ పోస్ట్ పోన్ చేయరు, మళ్ళీ పోస్ట్ పోన్ చేయరు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇన్ కేసు వచ్చిన అనుబంధ నోటిఫికేషన్ పరంగా ఇంకా ఒకవేళ పోస్టుల సంఖ్య పెంచితే ఇంకా హ్యాపీగా ఫీల్ కావచ్చు. సో ఆ పోస్టుల సంఖ్య పెంచితే అనేది మనకు క్వశ్చన్ మార్కు. ఉన్న పోస్టుల సంఖ్యలోనే ఒక జాబ్ నీది అని నేను చెప్పాను కదా, ఆ నీది అనేటువంటి జాబ్ తో, నాది అనేటువంటి జాబ్ తో నువ్వు ప్రిపేర్ అయితే ఆ ఒక్క పోస్ట్ ఉన్నా కానీ అది నీదే. సో హండ్రెడ్ పర్సెంట్ జూన్ కానీ జూలైలో కానీ ఎగ్జామ్స్ ఉంటాయి. So already April April May June అంటే మహా అయితే సిక్స్టీ టు సెవెంటీ డేస్ సమయం ఉందంతే. ఈ సిక్స్టీ టు సెవెంటీ డేస్ సమయాన్ని ఫస్ట్ లో వినియోగించినట్టు కాకుండా ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ తో రీఫ్రెష్ తో హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ గా ప్రిపరేషన్ కొనసాగించు, విజయం అయితే పక్కాగా సాధించగలవు. మరి చాలా మంది ఆస్పిరెంట్స్ చదివింది గుర్తుండటం లేదు అంటారు. నాకు ఏదైనా ఒక సబ్జెక్ట్ చాలా కష్టం అనిపిస్తుంది, మ్యాథ్స్ అంటే చాలా కష్టం అనిపిస్తుంది, మ్యాథ్స్ నేను చేయలేకపోతున్నాను, లేదా మ్యాథ్సే కాదు ఏ సబ్జెక్ట్ అయినా కానీ ఎప్పటికైనా చెప్ప ఎప్పటికైనా ఫ్రెండ్స్ కష్టము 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 అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ కష్టమే. ఇప్పటికే కాదు ఎప్పటికీ కష్టమే. ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని చూసుకో, అప్పుడు నీకు ఆ సబ్జెక్ట్ ఎంత ఈజీగా కనిపిస్తుందో అప్పుడు ఒక్కసారి చెక్ చేయి. అంటే కష్టమైనటువంటి సబ్జెక్ట్ను ఇష్టంగా మార్చుకొని చదివితే ఇష్టంగా మార్చుకొని చదివితే ఆ సబ్జెక్ట్ నీకు చాలా చాలా సులభంగా కనిపిస్తుంది. ఆ సబ్జెక్ట్ చదువుతూ ఉన్నా కానీ దానిపైన ఇంట్రెస్ట్ మీరు క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ అవుతుంది కూడా ఎప్పుడు? ఆ సబ్జెక్ట్ పైన ఇష్టం పెరిగినప్పుడు. ముందు దానిపైన ఇష్టం పెంచుకోండి. ఇష్టం పెంచుకోవాలి అంటే ఆటోమేటిక్గా రాదు. సో చదివేటువంటి కాన్సెప్ట్ బేసిక్స్ తో పాటు మీరు ఒక్కసారి లాజిక్ గా క్షుణ్ణంగా ఏదైతే చదువుతున్నారో ఫస్ట్ ఆ టాపిక్ ను ఒక్కసారి రఫ్ గా చదవండి. రఫ్ గా చదివి ఆ టాపిక్ పైన ఒక్కసారి క్రియేట్ చేసుకోండి. మెయిన్ పాయింట్స్ అనేవి ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. అనలైజ్ చేసుకున్న తరువాత నెక్స్ట్ ఆ టాపిక్ పైన క్షుణ్ణంగా చదివేటప్పుడు మీకు ఆల్రెడీ ఒకసారి రఫ్గా చదివారు కాబట్టి ఆ టాపిక్ మీకు ఇంకా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా ఎప్పుడైతే మీకు టాపిక్ అర్థమవుతుందో ఆ సబ్జెక్ట్ చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎప్పుడైతే దానిపైన ఇంట్రెస్ట్ వస్తుందో మీకు ఆ సబ్జెక్ట్ ఈజీగా అర్థమవుతుంది. సో అంతకన్నా లాజిక్ అయితే ఏమీ లేదు. సో ఇష్టం పెంచుకోండి, ఆటోమేటిక్గా సబ్జెక్ట్ అనేది మీకు సులభంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏది చదివినా కానివ్వండి, ఒక్కసారి చదవద్దు, రెండు సార్లు చదవద్దు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. రివిజన్ చేయకుంటే మీ ప్రిపరేషన్ వ్యర్థమే. సో చాలా మంది విద్యార్థులు ఒకసారి చదివేస్తారు, నాది సైకాలజీ అయిపోయింది, నాది విద్యా దృక్పథాలు అయిపోయింది, మ్యాథ్స్ మొత్తం అయిపోయింది. సో మొత్తం అయిపోయిందని కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి వల్ల యూజ్ ఉండదు, రెండోసారి ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రోజుకు ఒక సబ్జెక్ట్ కాదు, రోజుకు మూడు నాలుగు సబ్జెక్ట్ ప్రిపరేషన్లోనే ఉండాలి. సో ఎప్పుడైతే నువ్వు డైలీ ఒక కార్యక్రమం లాగా, డైలీ రొటీన్ వర్క్ లాగా నీ ప్రిపరేషన్లో అలా ఉంటూ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రివిజన్, చదివిన దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్, ఈ కాన్సెప్ట్ అయిపోయింది, నెక్స్ట్ డే ఒకసారి రివిజన్, మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక రివిజన్, అలా చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ సబ్జెక్ట్ మీ మైండ్లో ఈజీగా స్టోర్ అయిపోతుంది, చాలా ఈజీగా స్టోర్ అవుతుంది. అలా ఈజీగా స్టోర్ కావాలి అంటే ఏంటి, చదివేటువంటి క్వశ్చన్ చదివేటువంటి విధానంలో స్పష్టత ఉండాలి. చదివేటువంటి విధానంలో స్పష్టత అంటే ఆ చదివేటువంటి విధానము direct method, indirect method, eliminating method, three methods: direct, indirect, eliminating. అంటే డైరెక్ట్ అంటే question to answer, question to answer అంటే డైరెక్ట్ చదివేసాము. నెక్స్ట్ ఇండైరెక్ట్ అంటే అర్థం ఏంటి, అదే లైన్ బేస్ చేసుకొని క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా క్వశ్చన్స్ జనరేట్ చేసుకొని ఆన్సర్ చేసే విధంగా ఉండాలి, అది ఇండైరెక్ట్. నెక్స్ట్ ఎలిమినేటింగ్, ఆ క్వశ్చన్ బేస్ చేసుకొని రిలేటెడ్ గా ఆప్షన్స్ లో వేరే ఇచ్చినా కానీ మీరు దాన్ని ఎలిమినేటింగ్ ప్రాసెస్, తెలియని వాటిని ఎలిమినేటింగ్, తెలిసిన వాటితో ఎలిమినేటింగ్ చేసి ఆన్సర్స్ చేసే విధంగా ఉండాలి. ఎప్పుడైతే ఈ త్రీ వే, ఈ త్రీ లాజిక్ వేస్తూ చదువుతావో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉంటావు. ప్రతిదీ డైరెక్ట్ వే కాదు, టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా చదవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో డైరెక్ట్ గా నిర్వచనాలను బేస్ చేసుకొని డైరెక్ట్ గా మెయిన్ పాయింట్సే కాదు, టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి కంటెంట్, ప్రతి లైన్ టు లైన్ మిస్ కాకుండా ప్రిపేర్ అవ్వండి. ఆ లైన్ టు లైన్ కూడా మీరు రన్నింగ్ నోట్స్ లాగా ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. నెక్స్ట్ లాస్ట్ పాయింట్ వచ్చేసరికి లాస్ట్ పాయింట్ వచ్చేసరికి మోడల్ పేపర్స్ బాగా ప్రిపేర్ అవ్వండి, టెస్ట్ సిరీస్లు బాగా రాయండి. మోడల్ పేపర్స్ కన్నా ముందు టెస్ట్ సిరీస్లు ఫాలో కావాలి. ఇండివిజువల్ సబ్జెక్ట్స్ పరంగా, ఇండివిజువల్ లెసన్స్ పరంగా, మనం పెట్టేది కూడా ఇండివిజువల్ లెసన్స్ పరంగానే పెడుతున్నాం ఫ్రెండ్స్. సో క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు ఆ లెసన్ వైజ్ గా రాస్తావో ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ కానివ్వండి, ఎగ్జామ్ రాసిన తర్వాత ఏవైనా మిస్టేక్స్ ఉన్నప్పుడు మిస్టేక్స్ సెర్చ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి వాటిని ఒకసారి మళ్ళీ వాటిని మనము రివిజన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఎగ్జామ్ రాసావు, సో మొత్తము ఒక థర్టీ బిట్స్ ఉన్నాయి అనుకోండి, ఒక టెన్ బిట్స్ తప్పు చేశారు. ఆ తప్పు చేసిన బిట్స్ మళ్ళీ సెర్చ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా ఉండదా? ఉంటుంది. అంటే ఆ అవకాశం ఉంటుంది కాబట్టి టెస్ట్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఈ సమయం ఉంది అంటే జాబ్ కావాలి అనుకుంటున్నావు, మరి ఆ జాబ్ కావాలి అనే దానికి కష్టపడాలి. కష్టపడకుండా జాబ్ ఆశించడం అనేది మిస్టేకే, అది మీకు కూడా తెలిసిందే. సో మనం కష్టపడకుండా జాబ్ రావాలి అంటే రావడం కష్టమే. మరి ఆ జాబ్ కోసము ఇంతకు ముందు ఎంత కష్టపడ్డావో అనవసరం. ఇది నిరంతర ప్రక్రియ ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అనేది నిరంతర ప్రక్రియ. అంటే ఎగ్జామ్ జరిగేంత వరకు ఇది ఒక నిరంతర ప్రక్రియ. అంటే ముందు చదువుకొని నేను ఆల్రెడీ చదివేశానులే, ఎగ్జామ్ ముందు ఒకసారి మళ్ళీ చదువుకుంటే సరిపోతుందిలే అనేది కాదు ఇది. సో ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. ఏదో మనము క్లాస్ వైజ్ గా ఏదో ఒక ఎస్సే క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఎలా అంటే ఎలా రాసి పేజీలు నింపేసి క్వశ్చన్ అయిపోయింది అనేది కాదు కదా. ఇది క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. కాబట్టి దాని నెంబర్ ఆఫ్ టైమ్స్ నువ్వేం చేయాలి, రివిజన్ చేయాలి. ఎంతో చదివితే ఒక bit, for example seventh class social మొత్తం చదివావనుకో, సెవెంత్ క్లాస్ సోషల్ మొత్తం చదివిన రెండు బిట్లు మూడు బిట్లు, అది ఎక్కడి నుంచి ఇస్తారో తెలియదు, అవి ఎక్కడి నుంచి ఇస్తారో తెలియదు. ఆ మూడు బిట్లు లేదా నాలుగు బిట్లు ఎక్కడి నుంచి ఇస్తారో తెలియదు. I mean A lesson లో ఇస్తారో తెలియదు. మొత్తం పన్నెండు పద్నాలుగు లెసన్స్ ఉంటాయి. పన్నెండు పద్నాలుగు లెసన్స్ లలో మనకు వచ్చేది మూడు లేదా నాలుగు బిట్లు. ఆ నాలుగు బిట్లు ఏ లెసన్ నుంచి ఇస్తారో మనకు తెలియదు. అంటే ప్రతి లెసన్ పైన క్షుణ్ణంగా అవగాహన ఉంటేనే ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఆ ఒక్క మార్క్ కూడా మిస్ చేసుకోవద్దు. డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. సో నీకు ఇప్పుడు కావాల్సింది క్వాలిఫై మార్క్స్ కాదు, జాబ్ కు అంటే మెరిట్ లిస్ట్ లో నువ్వు ఉండాలి. కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. కాబట్టి బాగా ఫోకస్ చేయండి. ఇప్పటి నుంచి అయినా కానీ ఇప్పటి నుంచి అయినా కానీ సరైన ప్రణాళిక వేసుకొని జాబ్ సాధించాలనేటువంటి తపనతో చాలా కష్టపడండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు జాబ్ సాధించగలరు. ఈ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. కంక్లూజన్ పాయింట్ ఏంటంటే ఇప్పటి నుంచి అయినా కానివ్వండి, ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు. Wish you all the best. Thank you.